సామాన్య కాంగ్రెస్ కార్యకర్తగా తనకు అవకాశం కల్పిస్తే గత ఐదు సంవత్సరాలుగా వార్డు కౌన్సిలర్గా పనిచేసి వార్డును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరిగిందని పద్దెనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి గడిగ హిమబిందు శ్రీనివాస్ తెలిపారు. కార్పొరేషన్ ఎన్నికల్లో సైతం మంత్రి కోమటిరెడ్డి సహకారంతో పోటీ చేయడం జరుగుతుందని, అభివృద్ధి కోసం ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
పద్దెనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి గడిగ హిమబిందు శ్రీనివాస్ బుధవారం డివిజన్లోని పలు కాలనీలలో ఇంటింటి ప్రచారం నిర్వహించి ఓటర్ల నుండి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలవడం జరిగిందని చెప్పారు. తాను గత ఐదు సంవత్సరాలుగా కౌన్సిలర్గా వార్డు అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని చెప్పారు. చేసిన అభివృద్ధిని చూసి తనకు ఓటేయాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. వార్డు కౌన్సిలర్గా ఉన్న సమయంలో వార్డును అన్ని విధాలా అభివృద్ధి చేయడం జరిగిందని, కార్పొరేటర్గా గెలిపిస్తే మంత్రి సహకారంతో పద్దెనిమిదవ డివిజన్ను సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. డివిజన్ అభివృద్ధి కోసం తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుగ్యాల శ్రీనివాస్, పగిడపాల చిట్టి, బిరుతరాజు రాఘవేంద్రరాజు, శశి, ప్రశాంత్, మంగళపల్లి శంకరన్న, సందీప్, పగిడిపాల రేణుక, సింగం శ్రీలత తదితరులు పాల్గొన్నారు.
పద్దెనిమిదవ వార్డు ప్రజలందరికీ రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీరు ఒకటే ఆలోచించండి, గత ఐదు సంవత్సరాలు నేను ఏం చేసినో ప్రతి గుండెకు తెలుసు. డబ్బు ముఖ్యం కాదు. కొంతమంది నా కాడ డబ్బులు ఉన్నాయి నేను గెలుస్తా అని తిరుగుతున్నారు. డబ్బు కాదు మనకు ముఖ్యం, మంచి గుణం కావాలి, సేవ చేసే తత్వం కావాలి. నాకు బిజినెస్లు లేవు, కాంట్రాక్టులు లేవు, ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండి అన్నాకి ఈ సమస్య ఉందంటే ఐదు నిమిషాల్లో వాళ్ళ ఇంటి దగ్గర వాలి ఆ సమస్యని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. ఏ సమస్య అయినా లైట్ రావట్లేదంటే లైట్ వేపిస్తున్నాను. మోరి ప్రాబ్లం ఉందంటే ఇమ్మీడియట్గా మున్సిపాలిటీని తీసుకొచ్చి మోరి క్లియర్ చేపిస్తున్నాను. ఏదన్నా చనిపోయిన పంది కానీ కుక్క కానీ చనిపోతే మున్సిపాలిటీ కార్మికులు అందుబాటులో లేకున్నా నేనే నా సొంత స్వయంగా నేనే తీసుకుపోయి వాటిని ద దహనం చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నాను. ఏ ఇంట్లో ఆపదొచ్చినా నేను ఒక ఆ ఇంటి పెద్ద కొడుకుగా ముందు నడిచి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఎవరన్నా కానీ ఇంట్లో అనివార్య కారణం వల్ల చనిపోయినా ఆ ఇంటి పెద్ద కొడుకుగా ఉదయం నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఆ ఇంటి వాళ్ళ వాళ్ళతో పాటు ఉండి అన్నీ నేనే చూసుకొని సేవా కార్యక్రమాలు చేసినాయి అనేక సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా కరోనా పీరియడ్లో నేను చేసిన సేవ మన అప్పటిన్న కలెక్టర్ గుర్తించి నన్ను అభినందించడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి నేను ప్రాణాలకు తెగించి ఆ సేవ చేసిన. మీరు పద్దెనిమిది వార్డు ప్రజలందరికీ నమస్కరిస్తున్నా, మీరు డబ్బులకు ఆశపడకండి. ఐదు సంవత్సరాలు మనం వెనకపోవాల్సిన పరిస్థితికి వస్తుంది. గత కౌన్సిలర్ ఏం చేసిండో మీరు చూసిర్రు. ఈరోజు గెలిచి మళ్ళీ పోయి ఆయన కాంట్రాక్టులు, ఆయన బిజినెస్లు మళ్ళీ ఐదు సంవత్సరాలకు అవపడేది. నేనేమంటున్నా, మీరు ఏ సమస్య చెప్పినా ఏ పనైనా ఐదు నిమిషాల పని చేసే వ్యక్తిని నన్ను ఆదరించండి, దీవించండి, చెయ్యి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను.
ఈ కాలనీలో ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి అపశు అపరిశుభ్రత ఉన్నా, ఏదైనా మూగజీవాలు చనిపోయినా, ఎటువంటిగా వాతావరణ కాలుష్యం లేకుండా డ్రైనేజీకి కానీ ఎటువంటి సమస్య ఉన్నా సీనన్న అని ఫోన్ చేస్తే ఫోన్ చేసిన ఐదు నిమిషాలలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యను వెమ్మటే తీర్చిన వ్యక్తి అంటే గడిగ హిమబిందు శ్రీనివాస్ గారు. ఆ యొక్క కృతజ్ఞతా భావం కాలనీ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఆ సేవనే ఆయన ముందుకు తీసుకుపోతుంది, ఆయన విజయాన్ని భారీ మెజార్టీతో గెలిపిస్తుంది.
సీనన్న గారు వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, వీధిలో ఏదైనా మూగజీవాలు చనిపోయినా, ఏ ప్రాబ్లం ఉన్నా అన్న మాకు ఈ ప్రాబ్లం అని చెప్పంగానే వెమ్మటే వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తుండు. అందుకైనా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
కొన్నప్పుడు నాకు ఇక్కడ మట్టి రోడ్డు ఉండే, కాకపోతే ఇప్పుడు నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. నేను రాగానే సీసీ రోడ్డు వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, మాకు మంచిగా అనిపించింది. మీరు రావడంతో మేము ఇన్నేళ్ళు ఉన్నాం కానీ ఇక్కడ మాకు సీసీ రోడ్డు లేదు. మీరు రావడంతోనే మాకు రోడ్డు వచ్చిందని చాలామంది అన్నారు. ఇక్కడ ఇలాంటి నాయకత్వం మనకు ఉండాలి.